ప్రేమ మనసు లోతుల్లో పుడుతుంది అనుకుంటాం, ఆత్మల కలయిక అంటాం, దేవుడు వరం అంటాం. కానీ నిజం ఏంటంటే ప్రేమ అనేది కేవలం రసాయనాలు మాత్రమే. మన మెదడులో చిన్న చిన్న కెమికల్స్ ఆడించే ఆట. ఒకరిని చూసినప్పుడు గుండె వేగంగా కొట్టుకోవడం, అది డోపమైన్. వారి దగ్గర ఉన్నప్పుడు శాంతి, సంతోషం కలగడం, అది సెరిటోనిన్. విడిపోతే బాధ, అలజడి రావడం, అది ఆక్సిటోసిన్లో తగ్గుదల. అంటే ఏమిటి? ప్రేమ అనేది మాయాజాలం కాదు. ప్రేమ అనేది శరీరం తయారు చేసే రసాయన రియాక్షన్ మాత్రమే. ఒకసారి ఆలోచించు, ఎందుకు ఒకరిని చూసి మనసు కొట్టుకుంటుంది, మరొకరిని చూసి ఏమీ అనిపించదు? అది అంతా మెదడు కెమికల్ ప్రోగ్రామింగ్. అందుకే మనం కెమిస్ట్రీ కలిసింది అంటాం. నిజంగానే కెమిస్ట్రీ. ఇంకా షాకింగ్ ఏంటంటే ఈ కెమికల్స్ తాత్కాలికం. డోపమైన్ పీక్లో ఉన్నప్పుడు ప్రేమ మత్తు లాంటి ఫీలింగ్. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది తగ్గిపోతుంది. అప్పుడు ముందులాంటి ఫీలింగ్ లేదు అంటాం. అంటే మనం ఎవరిని నిజంగా శాశ్వతంగా ప్రేమించం. ప్రేమ అనేది ఒక బయోలాజికల్ ఫేజ్. ఇది విని ఎవరికో హార్ట్ బ్రేక్ అనిపించవచ్చు, కానీ నిజం ఇదే. ప్రేమ కెమిస్ట్రీ, కెమిస్ట్రీ తాత్కాలికం. అందుకే పాతకాలంలో పెళ్ళిళ్ళు, జంటలు సొసైటీ మీద సర్వైవ్ అయ్యాయి. ఎందుకంటే ప్రేమ రసాయనాలు ఒక దశ వరకు మాత్రమే పనిచేస్తాయి. ఆ తర్వాత కమిట్మెంట్, హ్యాబిట్, రెస్పాన్సిబిలిటీ సస్టైన్ చేస్తాయి. అయితే దీనిలో బ్యూటీ కూడా ఉంది. ప్రేమ అనేది నిత్యమైన సత్యం కాకపోయినా ప్రేమ అనేది మనిషి మెదడులోని అత్యంత అందమైన భ్రమ. దాన్ని మోసం అని చూడొచ్చు, లేదా మనిషి జీవితం మరింత కలర్ఫుల్ చేయడానికి నేచర్ వేసిన మాయ అని చూడొచ్చు. అందుకే ప్రేమ అంటే ఆత్మల బంధం అని అనుకోవడం కంటే ప్రేమ అంటే రసాయనాల మాంత్రిక ఆట అని ఒప్పుకోవాలి. ప్రశ్న ఏంటంటే, నువ్వు ప్రేమని నమ్ముతావా, లేక నువ్వు నీ రసాయనాలను నమ్ముతావా?